హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చేలాగా తోటకూర వేపుడును ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు ఆకుకూరలు ఇష్టపడరు కదా, ఇష్టపడేలాగా ఒకసారి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. ఈ vepudu మనకి రైస్లోకి రోటీల్లో కూడా చాలా కమ్మగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. నేను ఇక్కడ మీడియం సైజు ఒక నాలుగు కట్టలు తీసుకున్నానండి. ఈ సైజు కట్టలు శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకొని ఒక ఫ్యాన్ కింద ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఆరబెట్టుకుంటే మనకి కూర అనేది పొడి పొడిగా వస్తుంది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు అన్నీ కూడా ఒక టీ స్పూన్ చొప్పున వేసుకొని బాగా fry చేసుకోవాలి. ఇలా పోపులు మొత్తం వేగిన తర్వాత దీనిలోకి ఒక రెండు ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. ఎండుమిర్చి, కరివేపాకు రెండు వేసుకొని బాగా fry చేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ కొంచెం మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఉల్లిపాయ మనకి కొంచెం మెత్తబడిందండి. ఇలా మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరని వేసేసుకోవాలి. మనం లేతగా ఉన్న తోటకూర తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది వేపుడికి. ఇప్పుడు ఆకుకూరని ఇక్కడ కాడలతో సహా వేసుకున్నానండి. కాడలు కొంచెం లేతగానే ఉన్నాయి కాబట్టి నేను కాడలు కూడా వేసుకున్నాను. ఒకసారి వేసుకున్న తర్వాత జస్ట్ కలుపుకొని మూత పెట్టేసేయండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీస్తే మనకి ఇది కొంచెం దగ్గర పడుతుంది కూర అనేది. అంటే కొంచెం మెత్తపడుతుంది కాబట్టి మనకి కళాయిలో నుంచి కొంచెం దగ్గర పడిపోతుంది కూర. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ లోపల మనం కర్రీలోకి ఒక పౌడర్ తయారు చేసుకుందామండి. ఈ పౌడర్ చాలా tasty గా ఉంటుంది, ఏ కూరలోకైనా కూడా రుచిగా ఉంటుంది వేపుల్లోకి. ముందుగా మిక్సర్ జార్లోకి వేయించుకున్న పల్లీలు ఒక ఒక అరకప్పు వరకు వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి, అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ కారం వేసుకొని ఇక్కడ చూపించినట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా మొత్తం కూడా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పొడి చాలా tasty గా ఉంటుందండి కర్రీస్లోకి. ఇప్పుడు తోటకూరలోకి కొంచెం ఉప్పుని వేసుకుందామండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి ఈ స్టేజ్లో. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒకసారి బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. కూర కొంచెం మనకు దగ్గర పడేంత వరకు మగ్గించుకోవాలి. మీరు కావాలంటే వెల్లుల్లిపాయలు దీనిలో వేసుకొని ఆ పౌడర్లో జస్ట్ పౌడర్ చేసి వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా బాగా కలుపుతూ కూర అనేది మనకి సాఫ్ట్గా అయ్యేటట్టు ఉడికించుకోవాలి. అంటే మనకి కాడలు అలాగే తోటకూర మెత్తగా అయిపోవాలి. అప్పటి వరకు కూడా బాగా మగ్గించిన తర్వాత దీనిలోకి మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి.
ఇలా అంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి కూరలోకి. మీకు టేస్ట్‌కు ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే ఉప్పు కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక రెండు మూడు నిమిషాలు జస్ట్ మనకంతా కూరలో కలిసిపోయి మగ్గితే సరిపోతుందండి. కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. చాలా tasty గా ఉంటుందండి. రైస్లోకైనా, రోటీలోకైనా, చపాతీలోకైనా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి తోటకూర ఫ్రైని ఇలా. మీకు కూడా బాగా నచ్చుతుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ tasty రెసిపీస్ కోసం ఆహా భలే రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.